సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి గోపుర ఛాయలో ఉండేటువంటి ఈ గోశాలలో రైతు సదస్సు ఇక్కడ జరుపుకోవడం అనేటువంటిది చాలా సంభావనీయమైనటువంటి సన్నివేశం. ఈ రకమైనటువంటి వాతావరణాన్ని, అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని కలిగించేటువంటి సన్నివేశం ఇవాళ మనం ఏర్పరచుకుందాం. ఇది చాలా ముదావహమైనటువంటి విషయం. ఎందుచేతనంటే ఇవాళ గోవు యొక్క వైలక్షణ్యం తెలియదు, భూమి యొక్క అవసరము కూడా తెలియదు, దాని యొక్క వైలక్షణ్యం కూడా తెలియని స్థితిలో మనం ఉన్నాం. ఎక్కడ పడితే అక్కడ రకరకాలైనటువంటి నిర్మాణాలు కానీ కాంక్రీట్ జంగిల్ చేసేస్తున్నాం. ఇవాళ పంట పొలాలు ఎక్కడున్నాయి లేని స్థితికి వచ్చింది. ఒకనాడు అన్నపూర్ణగా విరాజిల్లనటువంటి ఆంధ్రదేశం ఇవాళ ఏమైంది? పైనుంచి మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇన్నాళ్ళకి ఈ రకమైనటువంటి గుర్తింపు గుర్తు తెచ్చుకొని మన యొక్క భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని, భూమి యొక్క విలువని, ఆ రైతు యొక్క విలువని గుర్తించి ఈ రకమైనటువంటి సదస్సును ఏర్పరిచినటువంటి మీ అందరికీ చాలా ఆనంద తుందిలమైనటువంటి ధన్యవాదాలను మీకు తెలియచేసుకుంటున్నాను. ఇట్లాంటి సన్నివేశం చాలా గొప్పదైనటువంటి మీ యొక్క భావన కానీ మీ యొక్క సంకల్పం కానీ చాలా గొప్పది. చాలా ఆనందిస్తున్నాను నేను. ఈ రకమైనటువంటి ఈ ప్రదేశంలో ఈ రకమైనటువంటి వాతావరణం కల్పించినటువంటి మాన్య మహోదయులు మా ఏడీసీ గారు రామచంద్రమోహన్ గారు, వారు ఈ గోశాల అనేటువంటి రూపకల్పన చేయడానికి కారకులైనటువంటి సంకల్పం వారిది, రామచంద్రమోహన్ గారిది. రైతు బిడ్డ అవ్వడం వలన వారు వచ్చి ఇక్కడ ఉండి ప్రతిదినం ఇక్కడ ఉండి పాడి పంట భారతదేశానికి ఇవి రెండు కదండి ఆ మూలకందాలు, ఆ రెండింటినీ ఇక్కడ నెలకొల్పినటువంటి ఘనత మా రామచంద్రమోహన్ గారికి దక్కింది. ఇంతవరకు ఉంది గోశాల, నామమాత్రంగా ఉంది. కానీ ఇవాళ సింహాద్రినాథుడికి సేంద్రీయమైనటువంటి వ్యవసాయంతో కూరగాయలు కానీ లేదా పాలు కానీ పెరుగు కానీ ఇవాళ అన్నదానానికి భక్తులకి ఉపయోగపడేటువంటి కూరగాయలన్నీ ఇక్కడి నుంచి వస్తున్నాయి. దీనికి రూపకల్పన చేసి నాంది పలికినటువంటి వారు మా రామచంద్రమోహన్ గారు.
ఇలాంటి వాతావరణాన్ని ఏర్పరిచినటువంటి ఆయన ఈ సింహాచలంలో ఒక ఈ కొండ వాలు ప్రదేశంలో ఈ రకమైనటువంటి వ్యవసాయం చేయడం అనేటువంటిది ఇవాళ మా హరిరాజు గారు రోజు పెడుతున్నారు వాట్సాప్లో, ఇన్ని కేజీల టమాటాలు, ఇన్ని కేజీల బెండకాయలు, ఇన్ని కేజీల ములంగి దుంపలు, ఇన్ని కేజీలు ఏదో తోటకూర అని. నిజంగా చాలా ఆనందించవలసింది కదా. అంటే ఇవాళ ఎక్కడో కొనుక్కొని తినాల్సిన అవసరం లేకుండా మన భూమిలో, మన పాడిలో, మన ఆవుల యొక్క గతంతో ఈ వ్యవసాయం చేసి ఈ పంటని భగవంతుడికి అనుభవించేటువంటి, సమర్పించేటువంటి భాగ్యం ఏర్పరిచినటువంటి ఆయన మా రామచంద్రమోహన్ గారు. అలాగే ప్రతిరోజు 2 పూటలా హవనం జరుగుతుంది, హోమం జరుగుతుంది, నిత్య హోమం. దానికి ఇక్కడి నుంచి పిడకలు, ఆవు పిడకల్ని తయారు చేసి పంపిస్తున్నారు. ఈ రకమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలకి ఆలవాలమైనటువంటిది భారతదేశం. మనం మన వాళ్ళందరూ, పూర్వీకులందరూ ఈ రకమైనటువంటి సంస్కృతి సంప్రదాయాల్ని పరిపోషించినటువంటి వాళ్ళు. ఇవాళ మనం వాటికి ఉండేటువంటి, ఇవాళ ఉండేటువంటి జీవన శైలి మారిపోయింది. నూనె కావాలంటే గానుగ, కర్రగానుగలో నూనె తెచ్చుకునేవాళ్ళం. ఇవాళ ఏవేవో ఏవేవో సీడ్స్ నూనె తెచ్చేసుకుంటున్నాం ఇవాళ కదండి. ఆ నూనె వల్లనే కదా ఈ కొలెస్ట్రాల్ ఇంకోటి ఇంకోటి వచ్చి శరీర ఆరోగ్యాలు పాడవుతున్నాయి. అలాగే దేశీయమైనటువంటి ఆవు నెయ్యి, ఇవాళ నెయ్యి వాడద్దు, నూనె వాడద్దు అంటున్నారు డాక్టర్లు. కారణం ఏంటి? అవి కల్తీ అవ్వడం వలన. దేశీయమైనటువంటి ఆవు నెయ్యి వాడితే ఏ రకమైనటువంటి హార్ట్ అటాకులు రావుట, ఇది డాక్టర్లు చెప్పినటువంటి మాట. నెయ్యి వాడండి, మీకేం ఇబ్బంది లేదంటున్నారు. అయితే కల్తీ లేనటువంటి నెయ్యి. ఇవాళ మన ప్రపంచం కల్తీ ప్రపంచం అయిపోయింది, జీవనం కల్తీ జీవనం అయిపోయింది. అందువలన దీనిని గుర్తించి ఇవాళ మనం మళ్ళీ వెనకటి రోజులకి వెళ్ళేటువంటి స్థితిని మీరందరూ కల్పించడానికి కంకణం కట్టుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఇంకా ఇంకా అలాగే ఒకనాడు కుండలలో వండేవాళ్ళం, ఇత్తడి పాత్రలలో వండేవాళ్ళం. అలాగే దాలి మీద కుండ పెట్టి పాలు కాచుకునేవాళ్ళం. ఇవాళ ఏదండి ఆ స్థితి? ఆ దాలి మీద కాచినటువంటి ఆ పెరుగు భోజనం దేహి రాజేంద్ర ఘృతసూప సమన్వితం మాహిషంచ శరత్చంద్ర చంద్రికాధవళం దధి అన్నాడు ఆయన భోజరాజు. ఏంటంటే భోజనం అంటే ఏంటంటే ఆ చంద్రుడి కాంతి వెన్నెల ఎలా ఉంటుందో అలాగ కాగినటువంటి పాల మీగడతో కూడినటువంటి పెరుగు పెట్టమన్నట్టు భోజనానికి. ఇవాళ అలాంటి పెరుగుందండి, ప్యాకెట్ పెరుగులే కదా మనకి ఇవాళ. అందుచేత ఈ అనుభవాన్ని మేము అనుభవించామండి. ఒకసారి పెద్దాపురం వెళ్ళాం. పెద్దాపురంలో ప్రతిష్ఠ జరిగింది. జరిగితే ఓ రాజుగారి ఇంటి నుంచి మాకు ఆతిథ్యం ఇచ్చారు. ఆ ఇంత దళసరి మీగడ కట్టినటువంటి పెరుగు ఇవాళ కూడా మర్చిపోను, ఎప్పుడో 20 ఏళ్ళు 25 ఏళ్ల క్రితం అది.
చూడండి, అంటే ఆ దాంట్లో ఉండేటువంటి రుచి. దాని మీద కాచిన తర్వాత ఆ కుండకి అడుగుని గోకుంటుంది, దాన్ని ఆల్చిపోతాడు గోకి తినేవాళ్ళం. వాళ్ళు ఉందండి అవి తినడం తెలిసినా పిల్లలు ఎవరికైనా అలా ఉంటుందని కానీ లేదు కదా. అలాగే నెయ్యి కాగిన తర్వాత ఆ గోకులు ఉంటుంది కదా, దాన్ని పంచదార కలుపుకొని తినేవాళ్ళం, పిల్లలకి ఇచ్చేవాళ్ళు. ఇవాళ పిల్లలకి అది తెలీదు, గోకుండలు పెట్టేవాళ్ళు, తెలుసు నాకు తెలియదు ఇవాళ. ఇది మన సంస్కృతి సంప్రదాయం. ఈ అనుభవాలు లేవు కదా ఇవాళ. దిక్కుమాలిన రోడ్ల మీద ఉండేటువంటి ఆ ప్యాకెట్లు అమ్ముకుని అవి తినేసి బతికిస్తాం. ఏంటో అంటారు కదా వాడు, ఏదో ఫాస్ట్ ఫుడ్సా చిప్సా ఇవ్వను. కానీ ఇందులో ఉండేటువంటి ఆరోగ్యం కానీ, ఇందులో ఉండేటువంటి బలం కానీ, ఇందులో ఉండేటువంటి ఆనందం కానీ ఉంటుందిటండి. మన ఇంట్లో మనం మొక్క వేసుకొని దానికి గొప్పు తవ్వి నీళ్లు పోసి దానికి ఏదో ఎరువు వేసి అక్కడ పండినటువంటి ఆ ఫలాన్ని మనం అనుభవించినటువంటి ఆనందం, తృప్తి వేటి వలన ఉండదు. అందుచేత మనమందరం కూడా దీనిని స్ఫూర్తిగా తీసుకొని మన ఇళ్లల్లో కూడా ఏవో ఉన్నాయి కదా, మిద్దె వ్యవసాయాలు చేస్తున్నారు, లేదా ఇంకేదో అలా రకమైనటువంటి, మా ఇంట్లో కూడా ఉంది, మా అన్నయ్య గారి ఇంట్లో మిద్దె వ్యవసాయం చేస్తూ ఉంటాడు ఆయన. చేస్తే ఆ ఇంట్లో కాచినటువంటి ఓ రెండు బెండకాయలు, ఓ రెండు ఏదో టమాటాలు, లేదా ఓ రెండు బీరకాయలు కోసుకొని తింటే ఉండేటువంటి తృప్తి ఉండదు కదా. అంచేత అలాంటి తృప్తి కలిగినటువంటి జీవనాన్ని నిరపడానికి ఒక మార్గదర్శనం చేసింది ఈ సదస్సు. చాలా ఆనందిస్తున్నాను, ఆమోదిస్తున్నాను. అలాగే మనమందరం కూడా మన ఇళ్లల్లో వ్యవసాయం చేద్దాం. ఏవో తగినటువంటి ఆవు పాడి వాటిని కూడా మనం సముద్ధరిద్దాం. భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని పునరుద్ధరించడానికి ఈ వేదిక మార్గదర్శనం కావాలి. దీనికి తగినటువంటి శక్తియుక్తుల్ని, సంస్కారాన్ని సింహాద్రినాథుడు అనుగ్రహించాలి అని ఈ సందర్భంగా నేను ప్రార్థిస్తున్నాను. నాకు ఈ సభలో ప్రవేశించేటువంటి అర్హత లేకపోయినా కానీ మా ప్రధానార్చకుల వారి యొక్క నిరోధం చేత నేను ఇక్కడికి వచ్చాను, అనుకోకుండా ఇక్కడికి వచ్చాను. మీ అందరితో ఈ భాగస్వామ్యం పంచుకున్నందుకు చాలా మీకు అందరికీ రుణపడి ఉంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.